కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తె కానీ, నీ కౌగిటి భార్యే కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ, భూమి యొక్క ఈ కొన మొదలుకుని ఆ కొన వరకు నీకు సమీపంగా ఉండినను, నీకు దూరముగా ఉండినను, నీ చుట్టూ నుండి జనముల దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింత రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు. ఇవన్నీ చెప్పి సో ఎంత క్లోజ్ వ్యక్తి అయినా, సొంత భార్య అయినా, భర్త అయినా, పిల్లోడైనా, ఇంకోటైనా దేవునికి వ్యతిరేక దిశలోకి వెళ్దామని నిన్ను ప్రేరేపిస్తే నువ్వేం చెయ్యాలి? వినకూడదు. దేవునికి వ్యతిరేకంగా జీవించకూడదు. అది చెప్తున్నా. సో మన మనోళ్ళు ఏంటంటే విధేయత చూపించాలంతే, ఇంకా లోబడాలంతే అంటే కుదరదు. కొలసి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏమన్నారండి? భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. ఇది దేవునికి ఫిట్ అయ్యేటట్లుగా ఉన్న వాటిలో లోబడాలి, అంతే తప్ప అన్నిటికీ లోబడతా అంటే ఎలా అవుతుంది? అది కాదు దేవుడు చెప్పేది. దేవునికి తగినట్లుగా, ప్రభువునకు తగినట్లుగా లోబడాలి. ఏంటి ఈ ఎఫ్సి పత్రికలో కూడా పౌలు గారు చెప్పినప్పుడు ఏనాడు స్త్రీలారా, ఇరవై రెండు ఇరవై మూడో వచనం, ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. కానీ ఆ మాట ఎప్పుడు చెప్పాడు? ఆ ముందు మనం చూస్తే అర్థమవుతుంది. ఏంటి ఏమన్నాడు? చూడండి పదిహేనో వచనం, దినములు చెడ్డవు గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త పడు. సో జ్ఞానులుగా నడుచుకుంటున్నటువంటి వారికి చెప్తున్నాడు, ఏది? మీరు లోబడండి. లోబడట్లో ఏ బుర్ర ఉపయోగించకపోతే ఎలా కుదురుతుంది?